ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన భీష్మ ఏకాదశి వచ్చింది. భీష్మ ఏకాదశి చాలా పవిత్రమైనది. మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటాము. ఈ పవిత్రమైన ఏకాదశి శనివారంతో కలిసొచ్చింది. మాఘమాసంలో వచ్చిన ఈ ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధివిధానాలు పాటించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహంతో కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. భీష్మ ఏకాదశి పూజ నియమాలు, పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఈ రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అంతటి శక్తి ఈ భీష్మ ఏకాదశి పూజలకు ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఏ భక్తులైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ఈ భీష్మ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోండి. ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రమంతా తొలగిపోయి జన్మజన్మల అదృష్టం లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేయండి. తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు రెండు పిండి దీపాలు వెలిగించి స్వామివారికి పూజ చేయండి. శనివారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనం వరిస్తుంది. వెంకటేశ్వరస్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యపిండిని తీసుకొని అందులో కొన్ని పాలు, అలాగే కొంచెం బెల్లం పొడి వేసి చపాతి ముద్దలా గట్టిగా కలిపి ఈ పిండితో ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో 7 వత్తులు వేసి దీపారాధన చేయండి.
ఇలా పిండి దీపాన్ని వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఏకాదశి రోజున ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలను వేసుకోండి. ఈ భీష్మ ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి చూడండి. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున రావి చెట్టులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారట. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. రావి చెట్టు నీడలో నిలబడిన సరే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎలాగైనా సరే రావి చెట్టును ముట్టుకొని ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటిళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున మర్చిపోకుండా గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ భీష్మ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఈ భీష్మ ఏకాదశి రోజున తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే ఆయుష్షు తగ్గిపోతుందని నమ్మకం. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజగదిలో పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి.
తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటిజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి దుంపన, అలాగే కందిపప్పును తినకూడదు. అలాగే ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.